ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కావలిలో దారుణం చోటు చేసుకుంది. వదినపై కోరిక పెంచుకున్న ఓ మరిది ఆమె అందుకు నిరాకరించడంతో దారుణంగా హతమార్చి ఆమె శవంపై అత్యాచారం చేశాడు ఆమె మరిది. ఇక వివరాలు ఇలా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన శ్రీకాంత్ బిస్వాస్ అనే వ్యక్తి తన భార్య అర్పిత మరియు ఇద్దరు పిల్లలతో పాటు తల్లిదండ్రులతో పాటు కావలిలో ఉంటున్నాడు. ఇక్కడ మొలల చికిత్స కేంద్రాన్ని పెట్టుకొని జీవనం సాగిస్తున్నాడు. అయితే వీరితో పాటు శ్రీకాంత్కి తమ్ముడు వరుసయ్యే నయా బిస్వాస్ కూడా వీరితో పాటే ఉంటున్నాడు. ఇతడు తన అన్న భార్య అర్పితపై కన్ను వేశాడు. ఈ క్రమంలో నూతన సంవత్సర వేడుకలను ఇంటిల్లపాది ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. శ్రీకాంత్ తల్లిదండ్రులు తిరుమలకు వెళ్ళారు. శ్రీకాంత్ ఫుల్గా మద్యం సేవించి నిద్రపోతున్నాడు. ఇదే అదునుగా భావించిన నయా బిస్వాస్ శ్రీకాంత్ తమ్ముడు అర్ధరాత్రి వేళ వదిన పడుకున్న గదికి వెళ్ళాడు. తన కోరిక తీర్చాలంటూ ఆమెపై అత్యాచార యత్నం చేశాడు. అందుకు ఆమె తీవ్రంగా ప్రతిఘటించడంతో పాటు ఇనుప రాడ్డుతో తలపై మోదాడు నయా బిస్వాస్. దాంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. అయినా ఆమె శవంపై అత్యాచారం చేసి కోరిక తీర్చుకున్నాడు ఈ నయవంచక కామాంధుడు. ఆ తరువాత ఆమె మృతదేహాన్ని సమీపంలోని పంట కాలువలో పడివేసి వచ్చాడు ఈ నయా బిస్వాస్. ఉదయాన్నే నిద్రలేచిన శ్రీకాంత్ తన భార్య కోసం వెతకగా ఇంట్లో మంచంపై రక్తపు మరకలు కనిపించాయి. దీంతో తీవ్ర ఆందోళనకు గురైన శ్రీకాంత్ ఇరుగు పొరుగు ఉన్న వారికి సమాచారం ఇచ్చాడు. అయితే గతంలో కూడా వదినపై అఘాయిత్యం చేసేందుకు నయా బిస్వాస్ ప్రయత్నించిన ఘటన జరగడంతో అంతా అతడిని నిలదీసి దేహశుద్ధి చేసి ఒళ్ళు గుల్ల చేశారు. దీంతో జరిగిందంతా చెప్పాడు నయా బిస్వాస్. పోలీసులకు సమాచారం అందించడంతో నిందితుడిని అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.